ఇక్కడ మన విజయవాడ పరిసర ప్రాంతాల్లో మావోయిస్టుల్ని అనేటువంటి అనుమానంతో మావోయిస్టుల్ని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు ఆంధ్ర పోలీసులు. అదుపులో తీసుకుంటే వాళ్ళు రాస్తారు సోషల్ మీడియాలో వారికి సంబంధించిన ఛానల్స్, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలిపించారంట, చంద్రబాబు నాయుడు గారి మీద అటాక్ చేయటం కోసం పిలిపించాడు అనేటువంటి మాటలు మాకు బుద్ధి ఉందా బుద్ధి లేదని అడుగుతా ఉన్నా. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకున్నటువంటి అకౌంట్స్లో మీకున్నటువంటి సోషల్ మీడియా ఛానల్స్లో ఈ విధంగా ప్రచారం చేసి సంతృప్తి పడాలని అనుకోవటం అంత దురదృష్టకరమైనటువంటి విషయం ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. మీ అందరికీ తెలుసు, కాగర్ ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ లాంటి దాన్ని తీసుకుని నక్సలైట్లను అణిచివేయాలనే ఉద్దేశంతో ఇవాళ హిడ్ మ్యాన్ అని ఆయన్ని, హిడ్మా అనే ఆయన్ని, హిడ్మా అనే ఆయన్ని పట్టుకున్నారు. మరి పట్టుకున్నారు, ఎన్కౌంటర్ కాల్చేశారు, చనిపోయారు. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విచారణ వల్ల ఓ 40 మందో 30 మందో 50 మందో విజయవాడలో షెల్టర్లో ఉన్నారనే సమాచారాన్ని తెలుసుకుని వారిని అరెస్ట్ చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే ఎంత నీచానికి దిగజారిపోయారో నాకు అర్థం కాల. ఇలాంటి దుష్ప్రచారం చేయటం వల్ల మీకు ఒరిగేది ఏముంది అని కూడా ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పదలుచుకున్నాను. ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. 2014 పూర్వం కూడా మీరు చేసింది ఇదే కదా.